అనగనగా ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో కృష్ణ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను చాలా మంచి వ్యక్తి, ఎంతోమంది పేదవాళ్లకు సహాయం చేస్తూ ఉండేవాడు. అతను లక్ష్మీదేవిని పూజిస్తూ ఉండేవాడు. అలా ఉండగా ఒకరోజు అతను రాత్రి సమయంలో తన ఇంటికి వస్తూ ఉండగా ఎవరో అతన్ని పిలుస్తున్నట్టుగా అనిపిస్తుంది.
రే కృష్ణ, ఎక్కడికి వెళ్తున్నావురా? నేను నిన్ను వదిలిపెట్టను. రే కృష్ణ, నేను నిన్ను వదిలిపెట్టను రా.
అని వింత వింత అరుపులు వినపడుతూ ఉంటాయి. దాన్ని వింటున్న అతను చాలా భయపడిపోతాడు. ఎవరిది? ఎవరు? ధైర్యం ఉంటే నా దగ్గరికి రండి. కృష్ణ అలా అనగానే అప్పుడు ఆ స్వరం
ఆగరా, ఇంకొక మూడు రోజుల్లో అమావాస్య రాబోతుందిగా, అప్పుడు నీ ముందుకొస్తాను. అప్పటి వరకు నీకు నరకం చూపిస్తాను
అని అంటుంది. ఇక ఆ మాటలకి చాలా భయపడుతూ అక్కడి నుంచి పరుగులు తీయటం మొదలు పెడతాడు.
<laughs> పరిగెత్తు, అలాగే భయంతో పరిగెట్టు
అని పెద్దగా నవ్వుతూ అతని వెంట పడుతుంది. అలా ఆ రోజు గడిచిపోతుంది. ఇక ఆ మరుసటి రోజు అతను తన ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు వెనుక నుంచి ఎవరో అతన్ని లాగి కింద పడేస్తారు. అతను చాలా భయంతో లేచి అటూ ఇటూ చూస్తాడు. తన ఇంటి తలుపులన్నీ ఒక్కసారిగా శబ్దాలు చేయడం ప్రారంభమవుతుంది. దాన్ని చూసి అతను చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అతనికి ఒక శబ్దం వినపడుతోంది.
<laughs> చెప్పాను కదరా, నేను నిన్ను వదిలిపెట్టనని. నాకు నీ నరమాంసం కావాలిరా. <laughs>
అని అంటుంది. అప్పుడు కృష్ణ చాలా భయపడుతూ, అసలెవరు నువ్వు? ఎందుకు నన్ను నిన్నటి నుంచి ఇబ్బంది పెడుతున్నావు? దయచేసి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపో, నాకు చాలా భయంగా ఉంది. అసలు నేనేం పాపం చేశాను
నేను నిన్ను వదిలిపెట్టను. నాకు నీ ప్రాణాలు కావాలి. నిన్ను చంపాలి. నేను నిన్ను తినాలి. వదిలిపెట్టడానికి కాదురా నిన్ను పట్టుకుంది. <laughs>
అని పెద్దగా నవ్వుతూ అక్కడి నుంచి ఆ స్వరం మాయమైపోతుంది. అతను చాలా భయపడుతూ అక్కడి నుంచి పరుగు పరుగున ఒక స్వామీజీ దగ్గరకు వెళ్తాడు. అక్కడ స్వామీజీతో జరిగిన విషయం మొత్తం కృష్ణ చెప్తాడు. అదంతా విన్న స్వామీజీ ఇలా అంటారు. చూడు బాబూ, నువ్వేం భయపడకు. అసలది ఎవరో ఏంటో నేను మొత్తం నీకు చెప్తాను అని కృష్ణతో ఆ స్వామీజీ చెప్పి తన దివ్య దృష్టితో చూస్తాడు. అప్పుడతనికి అంతా అర్థమైపోతోంది. చూడు బాబూ, అది ఒక ఆత్మ. ఒక భయంకర నరమాంసం తినాలనే కోరిక ఉన్న మంత్రగత్తె ఆత్మ. అదంతా విన్న కృష్ణ చాలా భయపడిపోతాడు. ఆత్మ? స్వామి, మరి నేను దాని నుంచి ఎలా తప్పించుకోవాలి? అసలు అది ఎలా చనిపోయింది స్వామి? నన్నే ఎందుకు వెంటాడుతోంది అని ఆశ్చర్యంగా అడుగుతాడు. నీకు పూర్తి పరిష్కారం నేను చెప్తాను, నువ్వు భయపడకు. అలాగే నీ పక్కన ఒక అద్భుతమైన శక్తి ఉంది. ఆ శక్తే నిన్ను నిరంతరం కాపాడుతోంది. అందుకే ఆ దెయ్యం నిన్ను చంపలేకపోతోంది. కేవలం నిన్ను అది ఇబ్బంది మాత్రమే పెట్టగలుగుతోంది. అవునా స్వామి? ఇంతకీ ఆ శక్తి ఏంటి స్వామి? నన్ను కాపాడుతున్న ఆ బలమైన శక్తి ఎవరు స్వామి? ఎవరో కాదు, ఆ అమ్మవారు, సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారు. ఆమె నిన్ను కాపాడుతోంది. ఆమె ఎప్పుడూ నీకు తోడుగానే ఉంటుంది. అందుకే ఆ దెయ్యం ఆత్మ నిన్ను ఏమీ చేయలేకపోతోంది. అవునా స్వామి? ఆ తల్లి నాతోనే ఉందా? నాకు చాలా ఆనందంగా ఉంది స్వామి. అదంతా సరే, కాని ఇంతకీ ఆమె ఎలా చనిపోయింది స్వామి? ఎందుకు చనిపోయింది? అసలు ఆమె నా వెంట ఎందుకు పడుతుంది స్వామి? అందుకు స్వామీజీ ఆ మంత్రగత్త దెయ్యంలా ఎలా మారిందో అర్థమయ్యేలా చెప్తానని చెప్పి, ఆమె పేరు యక్షిని. ఆమె ఒక భయంకరమైన మంత్రగత్తె. ఆమె ప్రతిరోజూ ఎన్నో మంత్రాలు చేస్తూ మనుషుల్ని బలిస్తూ ఉంటుంది. కాని ఆ విషయం ఆ ఊర్లో ఎవ్వరికీ తెలియదు. అసలు ఆమె మంత్రగత్తె అని కూడా ఎవరికీ తెలియదు. ఆమె పగటివేళ సామాన్యమైన వస్త్రాలు ధరిస్తూ ఉండేది. కానీ రాత్రి సమయంలో తన వేషధారణ అంతా మారిపోయేది. ఒంటరిగా కొండ ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ పూజలు చేస్తూ ఉండేది. అక్కడ ఒకరోజు ఆమె పూజ చేస్తూ ఉండగా,
ఓ భయంకర రూపమా, నేను నీకు ఎన్నో బలిదానాలు చేశాను, కానీ నాకు కావలసిన మాయాశక్తులు నాకు పూర్తిగా లభించలేదు. ఇంకా నీకు ఎంతమందిని బలివ్వాలో చెప్పు
అని అక్కడున్న భయంకర రూపాన్ని అడుగుతోంది. ఇంతలో అక్కడ ఒక వెలుగు ప్రత్యక్షమవుతోంది.
నువ్వు ఇప్పటి వరకు ఇచ్చిన బలిదానాలు చాలు, కానీ పూర్తిగా నువ్వు చేయాల్సిన మరొక పని ఉంది. ఏంటి ఆ పనేంటో చెప్పు, అది నేను చేస్తాను. నీ కుటుంబంలో అంటే నీకు రక్త సంబంధంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఉన్న ఎవరైనా పుట్టిన పసిపాపని నువ్వు చంపి ఆ నరమాంసాన్ని తినాలి, లేదా ఒక మంచి వ్యక్తిని అంటే పెళ్లి కాని యువకుడిని తినాలి. ఈ రెండిటిలో ఏదో ఒకటి జరగాలి. అప్పుడే నీకు పూర్తి శక్తులు లభిస్తాయి. అయితే తప్పకుండా చేస్తాను. ఎవరో కాదు, నా సొంత చెల్లెలు కొడుకు. వాడు నా చేతిలో బలి కాబోతున్నాడు
అని అంటుంది. అదంతా చాటు నుండి తన భర్త చూస్తాడు. ఓరి భగవంతుడా, నేను పెళ్లి చేసుకుంది ఒక మంత్రగత్తెలా ఉన్న ఒక అమ్మాయినా? ప్రతిరోజు రాత్రి ఎక్కడికో వెళ్తోంది అనే అనుమానంతో ఇక్కడికొచ్చాను. ఛీ, ఈమెకు కొంచెం కూడా మనసు లేదు. సొంత చెల్లెలి కొడుకునే చంపాలనుకుంటోంది. ఇప్పుడు ఈమె గురించి నా కుటుంబానికి చెప్తాను అని అక్కడి నుంచి పరుగులు తీసి ఇంటికి వెళ్ళాడు.
ఇంటి దగ్గర అతని భార్య మంత్రగత్తె రూపంలో అక్కడే ఉంటుంది. ఆమెను చూసి అతను ఆశ్చర్యపోతాడు.
ఏంటి ఆశ్చర్యపోతున్నారు? నీకంటే ముందుగానే ఇక్కడికి ఎలా వచ్చానా? నేను ఒక మంత్రగత్తని మర్చిపోతున్నావు కదా. <laughs> ఏంటి, నిజాన్ని అందరికీ చెప్పాలనుకుంటున్నావా?
అవును, అందరికీ చెప్పాలనుకుంటున్నాను. అయినా నీకేం తక్కువ చేశాను? నీకు ఇలాంటి బుద్ధి ఎందుకు కలిగింది? దయచేసి ఈ పనులన్నీ మానేసి బుద్ధిగా ఉండు. నేను నిన్ను ఒక్క మాట కూడా అనను. ఈ విషయం ఎవరికీ చెప్పను. నా మాట విను.
<laughs> నాకు నువ్వే అవసరం లేదు. అయినా ఒక మాట అనడానికైనా, ఇక్కడ జరిగిన విషయం ఊళ్ళో ఎవరికైనా చెప్పడానికైనా నువ్వు బ్రతికుండాలి కదా.
వద్దు, దయచేసి నన్నేం చేయొద్దు, నన్ను చంపొద్దు. నేనెవరికీ చెప్పను. నీ గురించి ఏ విషయం బయటికి రానివ్వను అని తను ప్రాధేయపడతాడు. కాని ఆమె కొంచెం కూడా జాలి లేకుండా తని తలని అడ్డంగా నరికేస్తోంది. ఇదంతా చూస్తున్న ఆమె సహోదరి ఇలా అనుకుంది,
నా అక్క ఇలాంటి పని చేస్తుందని అస్సలు అనుకోలేదు. ఈ నిజాన్ని అందరికీ చెప్పేస్తాను
అని ఆమె పరుగు పరుగున అక్కడికి వెళ్ళి ఊళ్ళో వాళ్ళందరికీ ఆ విషయం చెప్పింది. అందుకు వాళ్ళంతా ఆమె మాటలు విని ఆశ్చర్యపోతారు. భగవంతుడా, ఏంటి నిజంగా నువ్వు చెప్పేది వింటుంటే నాకు చాలా భయంగా ఉంది అని ఊర్లో వాళ్ళందరూ భయభ్రాంతులకు గురయ్యారు. అందులో నుంచి ఒక వ్యక్తి, అయితే ఇప్పుడే ఒక స్వామీజీని తీసుకొచ్చి ఆమెని అంతం చేసేద్దాం అలా అనుకొని ఆ ఊరి వాళ్ళందరూ కలిసి స్వయంగా నా దగ్గరికే వచ్చారు. నేను వాళ్ళు చెప్పిందంతా విని చాలా ఆశ్చర్యపోయాను. ఇక అందరం కలిసి ఆమె ఉండే ఇంటికి వెళ్ళాను. ఆమె ఒక సామాన్యమైన స్త్రీలాగే ఉంది. కానీ ఆమె నిజస్వరూపం నాకు పూర్తిగా అర్థమైంది. ఇక వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ ఇంటి తలుపులన్నీ మూయించి ఆ ఇంటిని పూర్తిగా కాల్చేశాం. అప్పుడు ఆమె మంటల్లో ఇరుక్కుపోయి చనిపోతూ,
రేయ్, ఈ మంటలు ఆర్పండ్రా, దయచేసి ఈ మంటలు ఆర్పండి. రేయ్, నా కోరిక తీరకుండానే నేను చనిపోతున్నాను. ఎప్పటికైనా నా కోరిక తీర్చుకుంటాను. చనిపోయిన నాకు మరో అవకాశం ఉంది. నేను అనుకున్నది జరిగితే మీలో మీలో ఎవరిని బ్రతకనివ్వను రా. ఆర్పండి మంటలు
అంటూ ఆర్తనాదాలు చేస్తూ ఆమె మరణించింది. కానీ ఆమె ఆత్మ నాకు అంతుచిక్కని ప్రశ్నగానే మిగిలిపోయింది. మళ్ళీ ఇన్ని సంవత్సరాలకు కానీ నీ నోటి నుంచి ఆమె గురించి విన్నాను. ఇదంతా విన్న కృష్ణ చాలా ఆశ్చర్యపోతాడు. స్వామి, అయితే అది ఒకవేళ నన్ను చంపి తింటే దాని రూపం దానికి తిరిగి వచ్చి ఊరి మొత్తాన్ని నాశనం చేస్తుందా? అవును బాబు, కాని ఆ లక్ష్మీదేవి అమ్మవారు అలా జరగనివ్వదు. అవునా స్వామి, అయితే నాకు ఎలాంటి చింత లేదు. కాని ఆ దెయ్యం ఆత్మ నా వెంట పడుతూనే ఉంది. అమావాస్య రోజు నాకు కనపడతానని చెప్పింది.
రేపే అమావాస్య, దీపావళి పండుగ. ఆ దెయ్యం ఖచ్చితంగా నీకు కనబడుతోంది, నిన్ను చంపడానికి వస్తోంది. కానీ అది నిన్ను చంపేలోపే అది పూర్తిగా అంతమైపోతుంది. నేను చెప్పినట్టు చెయ్యి అని ఆ స్వామీజీ కృష్ణకి ఒక విషయం చెప్తాడు. అదంతా విన్న కృష్ణ సరే అని చెప్పి స్వామికి కృతజ్ఞతలు చెప్పుకొని అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. అలా ఆ రోజు గడిచిపోతుంది. ఇక ఆ మరుసటి రోజు అందరూ దీపావళి పండుగను సంతోషంగా జరుపుకుంటూ టపాసులు పేలుస్తూ కేరింతలు కొడుతూ చాలా సంతోషంగా ఉంటారు. అదంతా చూసిన కృష్ణ మనసులో ఇలా అనుకుంటాడు. అమ్మా దేవత, ఆ దెయ్యం నాకు కనిపించే సమయం వచ్చేసింది, నువ్వే నన్ను కాపాడాలి అని మనసులో ఆ లక్ష్మీదేవిని ప్రార్థించుకుంటూ ఉంటాడు. ఇంతలో పెద్దగా శబ్దం వినిపిస్తోంది అని పెద్దగా నవ్వుకుంటూ ఒక దెయ్యం అక్కడ ప్రత్యక్షమవుతోంది. ఆ దృశ్యాన్ని చూసిన తను చాలా బాధపడుతూ భయపడుతూ ఉంటాడు.
ఏరా, నేను రాను అనుకున్నావు కదా, నేను వచ్చాన్రా. ఇదే నా రూపం. ఇప్పుడు నిన్ను చంపి నా శరీరాన్ని నేను పొందుతాను. అలాగే గొప్ప అద్భుతమైన శక్తులు కూడా ఇక నాకు వస్తాయి. ఇక నువ్వు నా నుంచి తప్పించుకోలేవు. అలాగే ఈ ఊరి ప్రజలు కూడా.
అంటూ అతన్ని పట్టుకోవడానికి వస్తూ ఉంటుంది. ఇంతలో కృష్ణ పరుగులు తీస్తూ ఇంటి లోపల ఉన్న ఒక గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుంటాడు. ఇక అప్పుడు ఆ దెయ్యం
తలుపులు తీ, మర్యాదగా తలుపులు తీరా
అని కేకలు వేస్తూ ఉంటుంది. ఇక ఆ వ్యక్తి తన గదిలో స్వామీజీ తనకి చెప్పినట్టుగానే ఒక దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాడు. అమ్మా దేవత, స్వామి చెప్పినట్టుగా ఇప్పుడు నిన్ను నేను ఒంటరిగా ప్రార్థిస్తున్నాను. ఆ దెయ్యం నుంచి నన్ను కాపాడు, నువ్వు తప్ప నాకు ఎవరూ సహాయం చెయ్యలేరు అని కృష్ణ అమ్మవారిని ప్రాధేయపడుతూ వేడుకుంటాడు. ఇక అప్పుడే ఆ దీపం నుంచి సాక్షాత్తు లక్ష్మీదేవత ప్రత్యక్షమవుతుంది.
భయపడకు, నేను ధనాన్ని ఇవ్వడమే కాదు, ఇలాంటి సందర్భాల్లో కూడా చెడుని అంతం చేయడానికి మరో రూపం ధరిస్తాను.
అమ్మవారిని చూసి అతను చాలా సంతోషపడుతూ ఇక ధైర్యంగా ఉంటాడు. అతను వెంటనే ఆ గది తలుపులు తెరుస్తాడు అని పెద్దగా నవ్వుతూ లోపలికొస్తుంది. ఇక లోపల ఉన్న అమ్మవారిని చూసి భయపడుతూ ఉంటుంది. లక్ష్మీ అమ్మవారు కాళికారూపం ధరించి
రా, ఇదే నా రూపం. నీలాంటి దుష్టశక్తిని అంతం చేయడానికి సరైన రూపం.
కాళికారూపంలో ఉన్న అమ్మవారిని చూసి ఆ దెయ్యం చాలా భయపడుతోంది.
వద్దు, నన్నేం చెయ్యొద్దు, వద్దు, నన్నేం చెయ్యొద్దు
అంటూ అక్కడి నుంచి పరుగులు తీస్తూ ఉంటుంది. కాళికా అమ్మవారి రూపంలో ఉన్న లక్ష్మీదేవి తన శక్తితో ఆమెను భస్మం చేసేస్తోంది. ఇక ఇదంతా చూసిన కృష్ణ చాలా సంతోషపడతాడు. అమ్మవారికి చేతులెత్తి నమస్కరిస్తాడు. అమ్మా, శాంతించు తల్లి, శాంతించు. కొంత సమయం తర్వాత అమ్మవారు కాళికా రూపం విడిచిపెట్టి లక్ష్మీదేవి రూపంలోకి మారుతోంది.
నన్ను నమ్ముకున్న భక్తులకు ఎలాంటి కీడు రానివ్వను. నువ్వు ధైర్యంగా ఉండొచ్చు. ఇలాంటివేవి నిన్నేమీ చేయవు
అని కృష్ణకి ధైర్యం చెబుతోంది. ఇక అతను చాలా సంతోషపడుతూ, చాలమ్మా చాలు, నీ దర్శనం చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఏదో జన్మలో పుణ్యం చేసుకుని ఉంటాను తల్లి అని అంటాడు. ఇక లక్ష్మీ అమ్మవారు కృష్ణతో ఇలా అంటుంది.
చూడు నాయనా, ఇదిగో ఈ బంగారం, డబ్బు అంతా నీకోసం ప్రసాదిస్తున్నాను. నన్ను కోరిన వాళ్ళకి లక్ష్మి కొదువే ఉండదు. ఇదంతా నీకే సొంతం. వీటితో నువ్వు సంతోషంగా జీవించు. నీ మంచితనమే నిన్ను కాపాడింది. అందరూ ఇలాగే ఉంటే ప్రపంచమంతా చాలా చక్కగా మారిపోతుంది.
అంటూ అతన్ని దీవించి అక్కడి నుంచి మాయమైపోతుంది. అతను చాలా సంతోషపడుతూ లక్ష్మి ఇచ్చిన వరంతో చాలా సంతోషంగా జీవిస్తూ కోటీశ్వరుడైపోతాడు. అలాగే అతన్ని వెంటాడిన దెయ్యం అంతమైపోయినందుకు చాలా సంతోషపడుతూ హాయిగా జీవిస్తాడు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.